మహాకవి గురజాడ అప్పారావు నూట అరవై మూడవ జయంతి వేడుకలు ఆయన స్వగృహంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ రామసుందర్ రెడ్డి, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం గురజాడ వాడిన వస్తువులతో ఊరేగింపు నిర్వహించారు. ఇక విద్యార్థులు, కవులు, కళాకారులు గురజాడ రచించిన ప్రసిద్ధ దేశభక్తి గీతం దేశమంటే మట్టి కాదోయ్ ఆలపిస్తూ ముందుకు సాగారు.
కొద్ది కొద్ది వెనక్కి రండి సార్ అందరూ.
ఎలాగో ఉంది, ఇంకా అది పది మందికి కాదు, మొత్తం దేశమే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా దానికి ఒక రికగ్నిషన్ కావాలని కోరుకోవడం. అదే విధంగా తప్పకుండా మన ముఖ్యులు, మన చీఫ్ గెస్ట్ అయిన మన కొండపల్లి శ్రీనివాస్ గారు, అదే విధంగా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, పెద్దలు అందరూ కూడా ఇది బాధ్యతగా తీసుకొని ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడే మన మినిస్టర్ గారు చెప్పారు, నెక్స్ట్ ప్రాసెస్ అన్నది తప్పకుండా ఇమీడియట్ గా జరుగుతుందని ఇటీవల. సో దాని గురించి కూడా డిస్కషన్స్ అయ్యే తప్పకుండా అన్నిటికీ అందరికీ అందుబాటులో ఉండే ఆయన రచనలు ఆయనకు వచ్చే ఇది తప్పకుండా ఉంటుంది. అందరూ ఈ రోజు కూడా అప్పారావు గారిని, గురజాడ అప్పారావు గారిని స్మరించుకుంటూ ఆయన జయంతి రోజున మనం ఈ మంచి కార్యక్రమం చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నా. Thank you.
Srinivas గారు, అలాగే ఇతర పెద్దలు, ఈ సభకు విచ్చేసిన పూజ్యులు, పెద్దలు, అలాగే పిల్లలు, పాత్రికేయ మిత్రులు, అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ గురజాడ వెంకటప్పారావు గారి జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మీ మధ్యలో అందరికీ కూడా గురజాడ అప్పారావు గారి జన్మదిన శుభాకాంక్షలు. గురజాడ అప్పారావు గారు మనము నేను చెప్పాల్సిన అవసరం లేదంత గొప్ప సంఘ సంస్కర్త, అలాగే రచయిత అనేది. అప్పారావు గారి పేరు వినపడగానే మనకు గుర్తొచ్చే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ వచ్చేసి రచనలు చూసుకుంటే కన్యాశుల్కం. దాంతోపాటే మనకు.
అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా మన విజయనగరం జిల్లాలో కూడా మనం ఆయన గొప్పతనాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి స్కూల్లో కూడా మనం ఫోటో పెట్టుకుందామని ఒక కార్యాచరణ లాస్ట్ ఇయర్ అనుకున్నాము, అది మనం అమలు చేసుకోలేదు. ఖచ్చితంగా అది అమలు చేసి ప్రతి స్టూడెంట్ కి కూడా మనకి జిల్లా నుంచి వచ్చినటువంటి ప్రాముఖ్యమైన వ్యక్తి గురించి, గురజాడ అప్పారావు గురించి అందరికీ తెలియజేసి తెలియజేసేలాగా డిఈఓ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు దాన్ని.